ఇది స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ఛత్రపతి శివాజీ మార్గ్ నుండి జాఫర్గఢ్కు వెళ్లాల్సిన బ్రిడ్జు. జనమంతా దీపావళి వేడుకలలో ఉన్నప్పటికీ ఈ బ్రిడ్జ్ పైన అమావాస్య చీకట్లు ఇంకా అట్లనే అలుముకొని ఉన్నాయి. ఇది దాదాపు 3 నెలల నుంచి గమనిస్తూనే ఉన్నాం. అంతకుముందు కూడా ఉన్నట్టుంది, కాకపోతే ఎక్కువ గమనించలేదు. కనీసం దీన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ మరి 1052 కోట్లు తీసుకొచ్చి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి ఎక్కడన్నది మాకు ఇప్పటికీ అర్థమైతలేదు. ఇదే విధంగా జఫర్గఢ్ మండలంలో ఉన్న హైమాస్ట్ లైట్లు రావట్లేదు. గ్రామాలన్నీ కూడా దాదాపు అంధకారంలోనే ఉన్నాయి. కేవలం వారిచ్చిన హామీలు నెరవేర్చలేక కొత్త కొత్త వాదనలు తీసుకొచ్చి ప్రజా సమస్యలను పక్కన పెట్టి ప్రజలను ఆ వారు సృష్టించిన వాదంలోనే ఇబ్బందులు చేస్తున్న పరిస్థితి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో క్లియర్ గా కనిపిస్తుంది. ఇది పూర్తిగా లారీలు, బస్సులు ఎక్కువ రద్దీగా ఉండే ప్రదేశం. ఈ ప్రాంతంలో కనీసం ఒక్క లైట్ లేదు. ఇంతకు ముందన్న గతంలో ఒకటో రెండో లైట్లు అక్కడొకటి అక్కడొకటి ఉండే పరిస్థితి ఉండే. అయినా కూడా మనం ఏదన్నా ప్రశ్నిస్తే తిరిగి మనపైనే ఎదురుదాడులు చేసే పరిస్థితిలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఉంది. మన ప్రజలు, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ వాసులు, దానితో పాటుగా ఎవరైతే ఓటేసి గెలిపించుకున్నారో ఆ ప్రజలు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, మీరు గనక ఎండలో నిలబడి మనం ఒక నాయకుడిని గెలిపించుకోవడానికి చేసే ప్రయత్నంలో కొంతలో కొంతైన దృష్టి ఏ నాయకునికి ఓటేస్తే మన ప్రజా సమస్యలు తీరుస్తారు, మన మౌలిక సదుపాయాలను మనకు అనుకూలంగా తీర్చిదిద్దుతారనే నాయకుడిని ఎన్నుకునే దానిపైన దృష్టి పెడితే మనం ఇంత చిమ్మ చీకట్లలో పోవాల్సిన పరిస్థితి ఉండదు. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరూ ఆలోచించాల్సిందిగా కోరుతున్నా.